అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను మామిడికాయ పచ్చడి పెడతాను. ఇక సీజన్ వచ్చింది కదా, అందుకోసమే మామిడికాయలు తెచ్చుకున్నాం. ఇక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చిండు మా ఆయన పోయి. కొద్దిసేపు ఒక గంట సేపు నానబెట్టిన మామిడికాయలు తెచ్చినాక గంట సేపు నీళ్ళలో నానబెట్టాలి. ఎందుకంటే ఎండ తాకి చెట్టు మీద మెత్తగా ఉంటాయి, నీళ్ళలో వేసుకుంటే గట్టి పడతాయి. గట్టి పడ్డాక పెట్టుకోవాలని అంటారు. మనం వెనకటి నుంచి గట్లనే పెడతాం. నేను అట్లనే మీకు చెప్తానా, నేను కూడా అట్లనే చేస్తానా, మీకు అట్లనే చెప్తానా. గంట సేపు నాన్నాక తీసి ఇట్లా బట్ట మీద ఉల్లార పెట్టిన, ఈ బట్ట మీద ఉల్లారేసిన, మంచిగా ఉల్లారినాయి. ఇక కడిగేసేటప్పుడు ఇట్లాంటివి తెల్లటి క్లాత్ వేసుకున్నా, ఇవి మంచిగా తూడ్చి పెట్టిన. ఇవన్నీ ఫ్యాన్ కింద మంచిగా ఉల్లారినాయి. ఇక కడిగేసేటప్పుడు ఏం చేయాలంటే మనం మామిడికాయ తూడ్చి ఉల్లారినాక ఇట్లా తీసేయాలి. వెనక మామిడికాయ దీన్ని ఏమంటారు, తొడిమే. ఈ తొడిమే తీసుకొని కట్ చేసుకోవాలి. ఇగో ఇట్లా చిన్న చిన్న ముక్కలు ఇక ఇట్లా కట్ చేసుకోవాలి. కొంతమంది బయట కూడా కొట్టించుకొచ్చుకుంటారు, ఇంట్లో కొట్టేటోళ్ళు కట్ చేసేటోళ్ళు లేకుంటే బయట కూడా కట్ చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు మా ఆయన కట్ చేసి ఇస్తాండు ఇవి. ఇక మా ఆయన కట్ చేసిన కొద్దీ నేను ఈ ముక్కలను ఇట్లా తుడుచుకుంటా. ఇట్లా లోపల ఏదన్నా పొర ఉంటుంది, ఇది తీసేసి పక్కకు పెట్టుకుంటే ఇట్లా బేషన్లో వేసుకుంటా. మీరు ఒకవేళ బయట అప్పటికప్పుడు అక్కడనే మనము షాప్లో కొంతమంది కడిగి కూడా కడిగేసి ఇస్తారు. కడిగేసి ఇస్తే అట్లాంటప్పుడు మీరు ఏం చేయండి, ఇంటికి వచ్చినాక తుడుచుకోండి. ఇట్లా తుడుచుకుంటే పచ్చడి మంచిగా ఆగుతుంది. ఇట్లా ఏమైనా పొర వస్తుంది, తీసేసుకోవాలి. ఇక నేను ఇప్పుడు ఇది ఎందుకు పెట్టినా అంటే చాకు కొంచెం కత్తితో కూడా ఇట్లాంటి మొట్టు ఉంటే కట్ చేయొస్తుంది, కానీ కత్తి అనేది చిన్నగా ఉన్నది మాకు, దీని మీద కట్ చేయరాలే. ఇదే అంత మామిడికాయ అంత చెదిరి చెదిరిపోయింది, అందుకే ఇలా పీటతో కట్ చేస్తాడు తను. ఇక నేనేమో తుడిచి ఇక పక్కకు పెట్టుకుంటా. ఇవన్నీ కాయలన్నీ కొట్టినాక ఎంత అవుతాయో జోకి, కిలోకు ఉప్పు ఎంత పోయాలి, కారం ఎంత పోయాలి, ఆవపిండి ఎంత పోయాలి, మెంతి పిండి, నేను నూనె, ఇవన్నీ మీకు ఎల్లిపాయల కానుంచి మళ్ళీ నేను తాలింపు పెట్టేటప్పుడు జోకి చూపిస్తా. ఇక మామిడికాయలు కడుగుడు ప్రాసెస్ అంతా చూపించిన మీకు, నానబెట్టి కడిగేది, తుడిచేది, కోసేది అన్నీ చూపించిన. ఇప్పుడు ఏంటిది మనం పచ్చడికి ఇక ఉప్పు కారాలు తాలింపు పెట్టుడు నేను చూపెడతా, ఎంత పోయాలి అన్నది చూపిస్తా. ఇది 2 కిలోల మామిడికాయలు. ఇవి వక్కలైతే రెడీ అయినాయి కదా. ఒకవేళ మీరు షాప్లో కొనుక్కొచ్చుకుంటారు, మన మార్కెట్లోకి పోయి కొనుక్కొచ్చుకుంటారు కదా మామిడికాయలు, ఓ 10 20 కొనుక్కొచ్చుకుంటారు. అవి మనం కడిగేసినాక ఎన్ని ముక్కలు అవుతాయి అనేది మనకు తెలియదు కదా. ఇంటికి వచ్చినాక నానబెట్టి గట్లనే నేను చూపించినట్టు తూడ్చి ముక్కలు బయటికి పోయి కొట్టించుకొచ్చుకుంటే బయటనే కొట్టించుకోండి, ఇంట్లో కడి చేసుకుంటే ఇంట్లోనే కడి చేసుకోర్రి. అందరికీ వేటు మిషన్ ఉండకపోవచ్చు, ఇప్పుడు నాకు ఉన్నది. అట్లాంటప్పుడు ఒక కిరాణం మనం ఎప్పుడు అదొకటి ఇదొకటి తెచ్చుకుంటాం కదా, కిరాణం కొట్టు అయితే అందుబాటులో ఉంటుంది. ఆ కిరాణం కొట్లకు పోయి ఒక కవర్లో పోసుకొని పోయి ఎంత అయితే అంత జోకిచ్చుకొచ్చుకోరు.
జోకిచ్చుకొచ్చుకొని ఇవి గట్లనే మంచిగా తూడుగుండ్రి వక్కలను. తూడిచి ఇక అవిటికి తగ్గట్టు ఇక చిన్న చిన్న వాటికి మళ్ళీ మనకి ఇంట్లో వేటు మిషన్ ఉండేది కదా, ఒక కొలత అనేది ఉండాలి. ఆ కొలత నేను చెప్తా. ఈ కొంతమంది గిన్నె కొలత పెట్టుకుంటారు, ఎన్ని గిన్నెల వక్కలైతే దానికి ఒక కారము ఉప్పు అనేది ఉంటుందట. నాకు అది తెలియదు, నేను చెప్పాను కూడా. నేను చెప్పే తిరిగా చెప్తా, అట్లా మీరు చేసుకోండి. అందరికీ వేటు మిషన్ ఉండదు కదా. వెనకట్నైతే సోలలతో పెడుతురట. సోల అంటే ఇనుపది ఉంటుంది. ఆ సోలతోని తవెడు కారము, ఇంత ఉప్పు, ఎంతో మన ఎన్ని కాయలు ఇట్లా బాగా పెడుతురు కదా. ఇగో ఇట్లా నేను పెడతాను కాబట్టి మీకు ఇట్లా చెప్తా. ఇప్పుడు ఇవి 2 కిలోల వక్కలైనవి. ఉప్పు గురించి చెప్తా మీకు. వేటు మిషన్ మీద జోకిన కిలోకు 200 గ్రాముల ఉప్పు పోసిన. ఇక్కడికి పోతే 200 గ్రాములు. ఇట్లా ఇప్పుడు నేను 2 సార్లు పోస్తా. ఇగో చూడుండ్రి, కిలోకు ఒక డబ్బెడు పోసుకోర్రి. రైస్ కుక్కర్ పావు అయితే అందరికి ఉంటుంది కదా అని నేను ఇట్లా చూపిస్తాను. 2 కిలోల వక్కలు కదా, నేను రెండు రెండు సార్లు పోస్తాను. ఇట్లా మీరు పోసుకోండి. ఏ ఇక మాట అన్నం అన్ని జోకాలన్నది ఏం లేదు. కిలోకు పావు కిలో పోసుకుంటారు కానీ అట్లా పోసుకోకండి, ఇసం ఉంటుంది మనకి. ఇవి మరీ అంత పుల్లగా బాగా రొడ్డోలు ఉంటలేవు. కారం కూడా వెనకటి పెద్దవాళ్ళు పోసినట్టు మనం పోత్తలేము. అందుకే మీరు కారానికి తగ్గట్టు నేను ఉప్పు చెప్పిన. సరే, ఇప్పుడు ఉప్పు పోసిన 2 కిలోలకు రెండు రెండు డబ్బాలు దీంతో పోసిన. కారం చెప్తాను. ఇగో ఇది మన 100 గ్రాముల కారం, కిలోకు 100 గ్రాములు. ఇట్లా రెండు రెండు డబ్బాలు పోస్తా. ఇగో ఇది కూడా 100 గ్రాములు. ఇగో చూడండి, నేను జోకి మీకు పక్కకు పెట్టిన చూపిద్దామని. ఇక ఇట్లా తీసుకోర్రి, ఒక చెంచాడు అటు ఇటు అయినా ఏం కాదు, ఇట్లా తీసుకోండి. ఇప్పుడు నేను జోకి పోసిన కాబట్టి నాకు అట్లా, మీరు డబ్బాతో పోసుకుంటారు కదా, నిండుగా పోసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం కలిపిన. ఇగో జీలకర్ర మెంతుల పౌడర్ ఎత్తన్నా. ఇగో ఒక్క స్పూను, కిలోకు ఒక స్పూను. ఇగో 2 స్పూన్లు వేసిన. మీరు దాన్ని జీలకర్ర మెంతులు వేయించుకోండి. అప్పటికప్పుడు వేయించుకుంటే అదో 2 చెంచాలు ఇదో 2 చెంచాలు వేయించుకోండి. వేయించుకొని అప్పటికప్పుడు వేసుకోర్రి. నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి నేను 2 చెంచాలు వేసిన. వేయించిన పౌడరే ఇది. మన జీలకర్ర మన మెంతులు వేయించి పౌడర్ వేసి పెట్టుకున్నా. ఇగో ఇప్పుడు ఇవి ఆవాలు. ఆవాలు మీకు నేను చూసి పౌడర్ చూపి వస్తే కొలత తెలియదని ఇగో ఆవాలే చూపిస్తాను. దీన్ని పౌడర్ చేస్తా. ఈ ఆవాలు నేను వేయించలే. దీని తీసుకున్నా గ్లాసు, 2 కిలోలకు ఒక గ్లాసు తీసుకున్నా. అయితే వేటు ప్రకారంగా చెప్తే 100 గ్రాములు, కిలోకు 50 గ్రాములు, 2 కిలోలకు 100 గ్రాములు. ఇది అయిపోయింది. ఇక ఇప్పుడు ఎల్లిపాయలు. ఈ ఎల్లిపాయలు 200 గ్రాములు, కిలోకు 100 గ్రాములు. నేను 2 కిలోలు కాబట్టి 200 గ్రాములు పోతాను. ఇక మీరు పావు కిలో కొనుకొచ్చుకుంటే 2 కిలోలకు సరిపోతాయి. ఇది అయిపోయింది. ఇక ఇప్పుడు పసుపు ఎత్తాను. పసుపు ఒక 2 స్పూన్లు ఎత్తాను.
ఇక ఈడికి ఇక ఈ ప్రాసెస్ అయింది. ఒక మీకు నేను ఆవపిండి పట్టి మిక్సీ పట్టి ఇలా కలుపుడు చూపెట్టాలి. ఇగో ఇవి మిక్సీ పట్టుకత్త ఆవాలు. ఆవాలు నేను వేయించా ఎప్పుడైనా, కొంతమంది వేయించుకుంటారు, నేను వేయించా. తర్వాత ఇక ఈ ఎల్లిపాయలు కూడా కచ్చపచ్చ గ్రైండర్ పడతా. ఫస్ట్ ఆవాలు పట్టుకొత్తా. ఇక ఇప్పుడు ఆవపిండి పట్టిన ఇక ముక్కలలో కలిపేస్తాను. ఇక ఇప్పుడు ఎల్లిపాయలు, ఇప్పుడు ఉన్న ఈ ఎల్లిపాయలు 2 సార్లు పడతా. సగమేమో మెత్తగా పడతా, సగమేమో కచ్చపచ్చ పడతా. మనము నూనెలా కొంతమంది పాయలకు పాయలు వేస్తారు, మా వాళ్ళు వేస్తే అట్లా తింటలేరు. అందుకే కచ్చపచ్చ పట్టి తీసేస్తారు. తీసేయకుండా ఉండడానికి కచ్చపచ్చ పడతా. ఇక ఒక సగం ఏమో మెత్తగా పట్టుకత్తా, తాలింపులో వేసేటి ఏమో కచ్చపచ్చ పడతా. ఎల్లిపాయల పేస్ట్ పట్టుకొచ్చిన, ఇది ముక్కలకు పట్టించేది, మెత్తగా పట్టిన చూడండి. ఇక ఇప్పుడు ఇది కచ్చపచ్చి ఉన్నది, ఇది నూనెలో వేద్దాం. నేను ప్రాసెస్ అంతా చెప్పిన, మీకు ఇంకొక ఇగురం కూడా చెప్తా. మనం పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా నిండు ఎంగిలి కానీ పసుపు, మనకి ఇట్లా ఒక డబ్బు ఉంటుంది, పోపుల పెట్టెలు కాకుండా మనం సత్యం అప్పుడప్పుడు మంచిగుండి చెడ్డగుండి ముట్టని పసుపు ఉంటుంది, అట్లాంటి పసుపే వేసుకోవాలి. ఇట్లా స్టోరేజ్ ఒక డబ్బు ఉంటుంది, ఉప్పుకు 2 ప్యాకెట్లు తెచ్చుకొని ఇలా పోసుకుంటాం కదా, ఇది మనం మంచిగా ఉన్నప్పుడే తీస్తాం. నాన్ వెజ్ తినైనా శుచి శుభ్రంగా లేనప్పుడైనా తీయం. అట్లాంటప్పుడు మనం డైలీ కిచెన్లో వాడుకునేది కాకుండా ఇట్లా నిండు డబ్బాలకి వెళ్ళి ఉంటుంది, అదే వాడాలి. కారమైన స్టోరేజ్ అట్టప్పుడు పచ్చప్పుడు ముట్టద్దు. పసుపు, ఉప్పు, కారం ఇవి మీరు మంచిగా దాచిపెట్టుకోర్రి. పూర్వం వెనకటోళ్ళు దేవుని రూములో పెడుతురు పచ్చడ. పచ్చడ జాడి పచ్చడ పెట్టినాక దేవుని రూములనే పెడుతురు. అది మంచిగా ఉన్నోళ్ళు పోయి లేకపోతే మొగోళ్ళు అన్న పోయి తెత్తురు. ఎందుకు? పచ్చడ లక్ష్మీ స్వరూపం మనకు అది. అందుకే ఇవన్నీ మనము దేవుని రూములనే ఉండేది. పసుపు కూడా ఊకే వాళ్ళు మాటి మాటికి పోయి పట్టించుకరారు. గిట్లా మన లెక్క షాపులలో పోయి 5 రూపాయల 10 రూపాయల ప్యాకెట్లు తెత్తురా, తేకపోదురు. ఇంట్లో ఉండే పసుపే కొంచెం పోదురు దేవుళ్ళ దగ్గరికి. ఇంత బండారు కొంచెం, ఇంత బండారు అంటే పసుపు అవి అట్లుంటుంది. కారమైన ఉప్పు అయినా ఇట్లా పెట్టుకుంటే మనము వినాయక చవితికైనా బతుకమ్మల పండగకైనా వరలక్ష్మి వ్రతాలకైనా మాటి మాటికి షాపుకు పోవుడు తప్పుతుంది. అట్లా తీసుకొని వాడచ్చు. ఇగో ఇది ఒక నియమం. సరే మరి ఇక తాలింపు పెడతా. ఇక నూనె కాగబెడతా. కొంతమంది పచ్చి నూనె కూడా పోసుకుంటారు. ఇగో ఇది పల్లి నూనె. పల్లి నూనె అన్నా నువ్వుల నూనె అన్నా పోసుకోండి పచ్చళ్ళల్లా. మనకి ఇంకా గానుగ ఇప్పుడు పడతాండ్రు కదా, గానుగ దగ్గర ఉంటే మనం పట్టించుకొచ్చుకున్నా మంచిదే, వాళ్ళ దగ్గరకు పోయి కొనుక్కొచ్చుకున్నా మంచిదే. ఇప్పుడు ఒక గ్లాసు పోసిన, ఇగో రెండో గ్లాసు పోతన్నా. కిలోకు 2 గ్లాసులు, 2 కిలోలకు 4 గ్లాసుల నూనె పోతన్నా. అయితే ఈ 4 గ్లాసులు ఏ పాటు అవుతుంది అంటే అర కిలో, కిలోకైతే పావు కిలో. ఇగో మూడోది, ఇగో 4.
ఇక కాగని నూనె కాగని ఆవాలు ఎత్తాను. నూనె కాలింది, అందాద కొద్దే ఇక మనం గిన్ని గన్ని అనేది ఏం లేదు. ఇట్లా ఎత్తా నేను, ఇట్లనే వేసుకోండి. అన్ని కొలతలు పెట్టుకుంటే ఎన్ని ఓసారి బాగా పెడతాం, అప్పుడు ఎట్లా తెలుస్తుంది మీకు? ఇగో జీలకర్ర. భయపడితే ఏ పని రాదు, చేత్తా అంటే చేత్తా అంటేనే వస్తుంది. ఇప్పుడు మేము అందరం ఫస్ట్ నుంచి ఏమన్నా ఎక్స్పర్ట్లమా? గట్లా చేసి గిట్లా చేసి ఇప్పుడు మీకు చెప్తాను నేను. ఇక ఇప్పుడు నేను గిన్నె మెంతులు అట్లా టేస్ట్ కోసం, మనం మెంతి పొడి వేసినాం కదా, అట్లా వేసిన. ఇక శనగపప్పు వెయ్యా నేను, కరివేపాకు వెయ్యా, ఇక గిట్లనే పెడతా. మీకు నేను అట్లనే చెప్తాను. నాకు నేను ఏ పచ్చళ్ళ కరివేపాకు కల్జమాకు వెయ్యా, మీరు చూస్తారు కదా. అంతే, ఒక రకరకాలు పెట్టుకుంటారు, ఎవరిష్టం వాళ్ళు. మా సైడ్ ఎక్కువ శాతం కల్జామాకు వేయరు. ఇగో ఇప్పుడు ఎండిన మిరపకాయలు ఎత్తాను. ఇక ఇప్పుడు బంద్ చేస్తాను స్టవ్. ఇప్పుడు ఈ వేడికి ఇంత కొంచెం నల్లగా అవుతాయి, ఇక సరిపోతుంది. పోపు అనేది కొంచెం పచ్చళ్ళకు కొంచెం మంచిగానే కనబడాలి, మంచిగా కాలాలన్నట్టు పక్కకు పెడతా. కొంచెం ఒక 5 నిమిషాలు అయినాకనే, 5 నిమిషాలు కూడా పట్టది, అప్పుడు ఎల్లిపాయల ముద్ద ఎత్తా నేను. మీకు చూపించిన సగం ముద్ద ఈ 200 గ్రాములకి వెళ్ళి సగం ముద్ద అందులేసిన, సగం ముద్ద ఇందులో ఎత్తాను. ఇక ఇంతే ఒక నిమిషం అట్లా చల్లగైనాక, అదే మనం పొయ్యి మీద ఉండంగా వేసినాం అనుకో నూనె పొంగుతుంది. ఎప్పుడైనా మీరు ఎల్లిపాయలు వేసినా మంచిదే, ఇట్లా పేస్ట్ పట్టి అక్క ముక్క గ్రైండర్ పట్టి వేసినా మంచిదే, కానీ ఇట్లా వేసుకోండి, జల్లి జల్లి పొంగిపోతుంది. మళ్ళీ ఎంబడే కూడా మాడిపోవద్దు. ఇట్లా గోలి గోలనట్టుంటే మంచి వాసన ఉంటుంది, పచ్చి ఎల్లిపాయలు పోసుకున్నట్టు ఉంటుంది. చాలామంది పాయలు పోస్తారు ఎల్లిపాయలే, అది మీ ఇష్టం, మీరు అట్లా కూడా వేసుకోవచ్చు. అన్ని కొలతలు చెప్పిన. ఈ నూనె చల్లగైనాక పచ్చళ్ళ కలుపుతాను. ఇక నూనె చల్లగైంది, ఇగో చల్లగైంది. ఇక ఇట్లా అయినాక కలుపుకోరు. నూనె చల్లగానే కావాలి, వేడి పోతే ముక్కలు మళ్ళీ మెత్తపడతాయి, మనం ఇంత చేసిందంతా వేస్ట్ అవుతుంది. ఇగో ఎల్లిపాయలు చూసిర్రా, గోలి గోలనట్టు ఇట్లా గోలాలి, మాడిపోలేదు. కలుపుతాను. ఇక నూనెలా వేసుకుంటే అది దాని వాసన దాందే. మనం ముక్కలకు పట్టించిన ఎల్లిపాయల గురించి చెప్తాన్నా. ఎల్లిపాయల ముద్ద మనం ముక్కలకు పట్టిస్తాం కదా, ఇంకా ఆయనతో పచ్చి వాసన పోకుండా ఉంటుంది అన్నట్టు. పచ్చి పచ్చి పేస్ట్ మనం ముక్కలకు పట్టిస్తే అట్లా పోపులో గోలితే కొద్దిగా వాసన వేయనట్టే కదా ఎంతైనా. అయితే వెనకట ఇది ఉప్పును దొడ్డుప్పు పోతురు, ఉప్పును పసుపు కలిపి ఒక రోజంతా జాడిలా ఉంచుదురు. ఒక రోజు 2 రోజులు వాళ్ళకు తీరి తీరక పని అందుబాటులో అప్పటికప్పుడు ఎల్లిపాయలు ఉండకున్నా, నూనె లేకున్నా, కారం పొడి ఉండాలి కదా, కొత్త కారం పొడి అవన్నీ ఉంటాయి కాబట్టి టైంకు అన్నీ సమకూర్చుకునుడు లేకుంటే అట్లా నిల్వ ఊరబెడుదురు అన్నట్టు ఒకరోజు. అయితే ఇప్పుడు మనకు కలుపుతా అంటే నూనె కనబడదు కదా, ఏం కాదు, రేపటి వరకు మళ్ళీ వేరుతుంది, మంచిగానే ఉంటుంది. పచ్చడి ఇక అయిపోయింది. ఇక మూత పెడతాన్నా, ఒకరోజు ఇలా ఊరుతుంది, రేపు నేను జాడికి ఎత్తుతా. మూత పెడతాన్నా, ఇట్లా మూత పెట్టుకోండి, ఏదన్నా గట్టిగా ఉన్న మూత. నిన్న పెట్టినా కదా, ఇలా చూపిస్తానన్న, ఇక చూడుండ్రి ఎట్లున్నది. ఇక నిన్న మనం పెట్టంగా మొత్తం ఇట్లా పొడి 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 ఉండే నేను పచ్చడి కలిపేటప్పుడు చూసిండ్రు కదా. ఇవాళ చూడు నూనె ఎట్లా వేరుతుంది. ఎప్పుడైనా మనం పెట్టినాడే గిట్ల వేరద్దు, తెల్లారి గిట్ల వేరాలి, అప్పుడు మనకు పచ్చడి మంచిగా ఉంటుంది అన్నట్టు. అతిలాగు నూనె పోసుకుంటే కూడా మంచిగా ఉండదు. ఇప్పుడు నేను కలగలుపుతానా, ఇక ఎంత లూజ్ అయింది, పొడి పొడి, నిన్న గట్టిగా లేదా? మనం అన్ని పొల్లు అప్పటికప్పుడే పట్టింది కదా, ఊరలే కదా, ఇప్పుడు ఇది ఊరింది. ఇక పచ్చడి మంచిగా కలగలిపి, ఇక ఉప్పు మనం కరెక్టే పోసినాం కదా, మంచిగానే ఉంటుంది. నేను తిని కూడా మీకు చూపిస్తా. ఇప్పుడైతే జాడీలకు ఎత్తుతా. మరి తక్కువ ఉంటే ఇంట్లో కలపచ్చు కదా, ఎట్లా జాడీలో కలుపుతుందా అని అనుకుంటే, కొంచెం పచ్చడి అయితే మనకు జాడి ఇప్పుడు ఇంట్లో సగానికే వస్తుంది, బాగా కలపత్తది. అయినా నేను కరెక్ట్ పోసిన, బాగా తక్కువ పోసుకున్న వాళ్ళకైతే ఆ డౌట్ వస్తుంది, బరాబరే ఉంటుంది, ఇప్పుడు మంచిగానే ఉంటుంది. ఇది జాడి వెనకటి నుంచి కూడా మన పెద్దవాళ్ళు ఇట్లా జాడీలలో పెట్టుకుందరు. మనం ఒక ఇప్పుడు కొంతమందికి బాటిల్ కూడా వస్తున్నాయి సీసవి, దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. పచ్చళ్ళు స్టోరేజ్కి అయితే ఇట్లా జాడీ అన్నా మరతమాను అన్నా ఒకటే, ఇట్లా జాడీలలో పెట్టుకోనన్నా పెట్టుకోండి, గాజు బాటిళ్ళనన్నా పెట్టుకోరు. ఇక ఇట్లనే మీరు ఎన్ని కిలోలైనా పెట్టుకోవచ్చు నేను చెప్పిన కొలతల ప్రకారం. సంవత్సరం నిల్వ ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు. నీళ్ళ పదన తాకద్దు, జాడి కూడా పదన ఉండద్దు. జాడీలో పెట్టినాక కూడా మనం దానికి ఒక పద్ధతి ఉంటుంది. వెనకటోళ్ళ వేరమే ఒక బట్ట కట్టాలి ఈ జాడి మూతికి, అప్పుడు పచ్చడి మంచిగా ఉంటుంది. పచ్చడికైతే క్లాత్ కట్టిన, ఇగో ఇట్లా కట్టుకొని స్టోరేజ్ చేసుకోండి. మీకు ఈ క్లాత్కు మళ్ళీ దారానికి ఎడిగిపోకటాని ఎత్తుకులాడారు. దీనిదే ఇట్లా ఏదన్నా ఉంటే నేను చూపిస్తా, బట్ ఇట్లా దింపి కట్టుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు వేరే సపరేట్ ఉన్నాయి అట్లా దీని దాన్ని ఉంటుంది కాబట్టి నేను కట్టిన. మీకు మీలా ఎట్లన్నా డౌట్ వస్తుంది ఎప్పుడైనా కట్టడానికి మళ్ళీ ఏం లేదు. అట్లాంటప్పుడు కట్టేదానికి ఒకటి క్లాత్ వేయడానికి ఒకటి అని కాదు, ఓ క్లాత్ని తీసుకొని దాన్నే చీరి కడితే అయిపోతుంది. ఇక మళ్ళీ ఇట్లా కట్టి పెట్టినాక కూడా స్టోరేజ్ చేసుకున్నాక ఒక 4 రోజులకు ఒకసారో 5 రోజులకు ఒకసారి ఒకసారి మళ్ళీ కలుపుంది. అట్లా ఒక 2, 3, 4 సార్లు కలుపుంది, పచ్చడి మంచిగా ఉంటుంది. అట్లనే పెట్టి ఎంత ఉప్పు కారం కలిపినా కానీ కలపాలి మళ్ళీ మళ్ళీ 3, 4 సార్లు కలిపితే ఇక సంవత్సరం అంతా బయట పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా ఏం కాదు పచ్చడి. స్టోరేజ్ చేసుకునే విధానం ఇది. మీరు దీన్ని ఇక మంచిగా ఎందుకు ఇట్లా కట్టిరు పెద్దవాళ్ళు ఎందుకట అని అంటే బల్లి పాతరు, చిన్న చిన్న బొద్దింకలు, మన స్పైడర్లు చిన్న చిన్నవి మనకు తెలియకుండా తిరుగుతాయి కదా, అట్లా లోపలికి దుమ్ము ధూళి పోకుండా వెనకటోళ్ళు చేసిన మంచి పని ఇది. పచ్చడి ఒకసారి తిని చూపిస్తా నేను. అన్నంలో మరిగా కరెక్టే ఉంటాయి, అయినా నేను చూపెడతా. ఇట్లా ఊరుసుకొని తింటే మంచిగా ఉంటుంది కదా. అలవాటు ఎవ్వరమైనా తింటాం. పచ్చడి పెట్టినాక బేసన్కు ఇంత కారం బట్టి మంచి ఎల్లిపాయలది అన్ని బట్టి ఉంటాయి కదా, మంచిగా ఉంటుంది. ఇక వస్తాను ఇట్లా ఊరుసుకొని పిల్లలు ఉంటే మంచిగా తల ముద్ద పెట్టేది. ఈ పచ్చళ్ళు పెట్టినైతే మనకు పిల్లలకు హాలిడేస్లు ఇస్తారు. ఇక అప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, కొత్త పచ్చడి అని ఇక పతాకం పచ్చడితోనే తింటాను. పచ్చడి పెట్టినాడు ఇక ఇది బేసన్లో ఊర్చి అలాగ పెట్టాలి. నాకో ముద్ద నీకో ముద్ద అన్నట్టు ఉరికత్తారు. కొత్త కారం పట్టించినాకనే పెడతారు మామిడికాయ పచ్చడి అయితే. ఇక మీరు ఫస్ట్ ఫస్ట్ తింటారు చూడు, పచ్చడి పెట్టినాక నెయ్యి వేసుకోకూడదు, దాని టేస్ట్ అనేది మనకు తెలియదు. తర్వాత నెయ్యి వేసుకొని తినుడు. ఎంత మంచిగా ఉన్నాయి పచ్చడి, పుల్ల పుల్లగా, ఎల్లిపాయలు, కొత్త ఎల్లిపాయలు, కొత్త కారం అన్నీ కొత్త కొత్తగా మస్తు మంచిగా కమ్మ ఉంది పచ్చడి. పచ్చడికి నేనైతే చెప్తున్నా కాన్ఫిడెంట్గా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. నేను చెప్పినట్టు కొంచెం పుల్లటి మామిడికాయలు తెచ్చుకోరి, గట్టిగా ఉన్నాయి తెచ్చుకోండి, అట్లనే చూపించినట్టు నీళ్ళు వేసుకోండి, తోడుకోండి, కోసి పెట్టుండ్రి. పచ్చడను భద్రపరుచుకునే విధానం కూడా నేను చెప్పిన, ముట్టని కాడ మంచి స్టోరేజ్ చేసుకోండి. నేను పెట్టిన పచ్చడి మీకు నచ్చినట్టయితే పెట్టుకొని చూడుర్రి, కామెంట్ చేయరు, లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, తోటి వారికి నేర్పించరు.